హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం కొబ్బరి లడ్డూలు ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా వీటిల్ని మనము చిప్ప నుంచి వేరు చేసుకుందాం. ఇలా కొట్టుకుంటూ చిప్పను వేరు చేసుకుంటూ తీద్దాం. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని మనము మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మనము గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనము ఇప్పుడు బెల్లం పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇలా బెల్లం ముద్దలు తీసుకొని వాటిల్ని మనము పొడి పొడిగా చేసుకోవాలి. పొడి పొడిగా చేసుకుందాం. ఈ బెల్లం ముద్దల్ని ఇలా పొడి పొడిగా చేసుకోవాలి. ఎందుకంటే భిన్న త్వరగా ఇది మనకి పాకం అయిపోతుంది. అలా పొడిగా చేసుకున్న అప్పుడు పొడిగా చేసుకున్న తర్వాత పెనుము తీసుకొని పెనుములో వేసుకుందాం. పెనుములో వేసుకొని మొత్తం పెనుములోకి ట్రాన్స్ఫర్ చేసుకొని తర్వాత దీంట్లోకి ఒక గ్లాసు వాటర్ని యాడ్ చేసుకుందాం. మీకు ఒకవేళ కనుక ఇంకా షుగర్ కావాలనుకుంటే యాడ్ చేసుకోండి బెల్లం ఇంకా. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ని మనము యాడ్ చేద్దాం. గ్లాస్ వాటర్ వేసుకుని ఇప్పుడు మనము గ్యాస్ వెలిగించుకుందాం. వెలిగించుకున్న తర్వాత మధ్యలో మనము అలా కలుపుకుంటూ ఉండాలి. అలా కలుపుకుంటూ ఉండాలి. కలుపుకుంటూ కాసేపు పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ప్రిపేర్ చేసుకున్న తర్వాత మధ్యలో ఒక 3-4 యాలకులు తీసుకొని వాటిల్ని నలగొట్టుకోవాలి. నలగొట్టుకున్న తర్వాత మనము పాకంలో దీన్ని వేసుకోవాలి.
పాకంలో వేసుకుందాం వీటిని. ఇప్పుడు పాకంలో వేసుకుంది తర్వాత తిప్పుకోవాలి. పాకంలో వేసుకొని తిప్పుకోవాలి.
Yeah.
ఇప్పుడు పాకం రెడీ అవుతూ ఉంది. హలో ఫ్రెండ్స్, మా దగ్గర వర్షం పడుతూ ఉన్నది ఈరోజు. ఇప్పుడు పాకం ప్రిపేర్ అయిపోయింది. ఈ కొబ్బరిని దీంట్లోకి వేసుకుందాం. కొబ్బరిని వేసుకున్న తర్వాత మనము వీటిని కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. మొత్తం మిక్స్ అయ్యేటట్టుగా పాకము బెల్లము మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. ఇలా మనము కలుపుకుంటూ ఉండాలి. మొత్తం మంచిగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకు మిక్సప్ అయిపోయింది. మిక్సప్ అయిపోయిన దాన్ని కాసేపు చల్లార్చుకోవాలి. ఇప్పుడు చల్లార్చుకునేది ఫ్రెండ్స్, వీటిని మనము లడ్డూలుగా చేసుకుందాం. కొబ్బరి లడ్డూల్ని చిన్న చిన్న లడ్డూలుగా చేసుకోవాలి. ఇలా చిన్న లడ్డూలుగా మనము చేసుకోవాలి. చాలా సింపుల్ రెసిపీ ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలాగా చాలా టేస్ట్గా బాగా ఉంటుంది, స్వీట్గా ట్రై చేయండి మీరు కూడా. Thanks for watching this channel. Last laddu కూడా ప్రిపేర్ చేసేసాం, అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉన్నదో చూద్దాం. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. సూపర్గా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. Please like, share and subscribe.